జై సీతారాం. ఆ శ్రీరాముడు మన భారతీయులకు అంతటి ఆరాధ్య దేవుడు ఎందుకు అయ్యాడు? సోదరుల పట్ల ప్రేమ కారణంగా అనుకుందామా? అది కూడా కాదు. మహాభారతంలో పాండవుల అన్యోన్యతకి ఏమీ తక్కువ లేదు. దుర్మార్గంలోనే అయినా కౌరవుల సోదర ప్రేమ కూడా తక్కువదేమీ కాదు. అన్న దుర్యోధనుడి కోసం అకారణంగా యుద్ధంలో బలైపోయారు 99 మంది సహోదరులు. సుగ్రీవునితోనూ విభీషణునితోనూ స్నేహబంధం గురించి అనుకుందామా? అది కాదు. స్నేహం అంటే కర్ణ దుర్యోధనులదే స్నేహం అంటారు ప్రాజ్ఞులు, పౌరాణికులు. సత్యవాక్య పరిపాలనార్థం అనుకుందామా? ఎంత మాత్రం కాదు. అందుకు సత్యహరిశ్చంద్రుడు పోటీకి వస్తాడు. రావణాసురుణ్ణి చంపి దుష్ట సంహారం చేసినందుకు అనుకుందామా? కానే కాదు. విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఎత్తినా ఆయన చేసింది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణే కదా. మరి రాముడి గొప్పతనం ఏమిటి? రాముడి గొప్పతనం మొదటిది ఏకపత్ని వ్రతం. ఏ యుగంలోనూ ఏ మహాపురుషుడు చెప్పని ధర్మసూత్రం ఏకపత్ని వ్రతం. ఏకపత్ని వ్రతాన్ని తాను ఆచరించి మనకు చెప్పకనే చెప్పాడు శ్రీరాముడు. అందుకే ఆదర్శ పురుషుడయ్యాడు, భారతీయులకు ఆరాధ్య దేవుడయ్యాడు. తండ్రి మాటను పాటించి రాజ్యాన్ని త్యజించి అడవులకు వెళ్ళాడు. కాని తండ్రి బహుభార్యత్వపు బాటను అనుసరించలేదు. వలచి వెంటపడిన రావణ బ్రహ్మ చెల్లెలు లోకోత్తర సౌందర్య రాశి అయిన శూర్పణఖను కన్నెత్తైనా చూడలేదు. రెండవది సంపదల పట్ల విముఖత. తనను రాజును చేస్తానంటే ఎగిరి గంతెయ్యలేదు. తనకు నిర్ణయించిన రాజ్య పట్టాభిషేకం తమ్ముడికి జరగబోతున్నదని తెలిసినా కృంగిపోలేదు. నారవస్త్రాలు ధరించి అడవికి పొమ్మన్నా కిమ్మనలేదు. భరతుడు తన తల్లి కైకేయితో పాటు అడవికి వచ్చి, నాకు రాజ్యపాలన చేతకాదు, నీ రాజ్యం నువ్వు తీసుకో అని కాళ్లా వేళ్లా పడి ప్రార్థించినా సున్నితంగా తిరస్కరించాడు. రావణాసుర వధానంతరం సువర్ణ లంకకు విభీషణుని రాజును చేశాడే కాని తాను స్వాధీనం చేసుకోలేదు. తన రాజ్యంలో కలుపుకోవాలని అనుకోలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పరస్త్రీని తల్లిగాను, పరుల సంపదను తృణప్రాయంగాను, అంటే గడ్డిపోచతో సమానంగాను భావించాలనేదే శ్రీరాముడి ఆదర్శం, మహోన్నత ఆదర్శం. అదే సకల మానవాళి మనుగడకు, సౌభాగ్యానికి, అభ్యుదయానికి తారక మంత్రం. అందుకే శ్రీరాముడు భారతీయుల ఆరాధ్య దేవుడయ్యాడు. మూడవది దేశభక్తి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని అన్నది ఎవరో కాదు, శ్రీరాముడే. జై హింద్, జై సీతారాం.